హాయ్ గైస్, నిన్న ఉదయం టిఫిన్లోకి బొంబాయి చట్నీ పూరీ చేసుకున్నానండి. దానికని చెప్పేసి కొంచెం అంతా ఆయిల్ వేసేసుకొని కొన్ని తర్వాత గింజలు వేసేసుకున్న, కొంచెం అంత మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసేసి దాంట్లోకి ఒక పెద్ద ఆనియన్ కోపులుగా కట్ చేసుకొని ముందే పక్కన పెట్టేసుకున్నా. దాంట్లో ఒక 2 ఎండుమిర్చి తుంచుకొని వేసుకున్నా, కొంచెం అంత కరివేపాకు మూడు కలిపి వేసుకొని బాగా గంటెతో అలా కలిపేసుకుంటే కనుక అవన్నీ ఆనియన్స్ బాగా విడిపోతాయండి. ఇవి మరీ వేగాల్సిన పనిలే, లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకొని ఇంకా ఒక చిన్న గ్లాస్ నీళ్ళు యాడ్ చేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా ఉడికించుకుంటే కనుక మూత పెట్టేసి బాగుంటుంది. ఇంకా కొంచెం సేపు తర్వాత కొంచెం అంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని ఇంకా తర్వాత శనగపిండిని ఇది ఇంకా ఉడుకుతూ ఉంటుంది. శనగపిండి ఒక నేను 3 టేబుల్ స్పూన్లమైన గిన్నెలో వేసి పెట్టుకొని ఉన్నా. ఇంకా నీళ్లు పోసి ఉండలు లేకుండా బాగా పతలాగా కలిపేసుకోవాలి. ఇంకా అదంతా దీంట్లో వేసేసుకొని ఇంకా మొత్తం కలబెట్టేసుకోవాలా. నేను ఒక ఆలు ముందే ఉడికించుకొని పెట్టుకొని ఉన్నానండి, మెత్తగా ఉడికించుకొని. ఇంకా దాన్ని స్మాష్ చేసేసి దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని కలబెట్టుకొని ఒక ఉడుకు వచ్చిన తర్వాత ఇంకా దించే ముందరగా ఒక హాఫ్ నిమ్మ చెక్క వేసేసుకోవాలండి. నిమ్మ చెక్క వేస్తే ఇది గట్టి పడకుండా ఉంటుంది బొంబాయి చట్నీ అనేది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పూరీతో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. నేను పూరి చేసేసిందే ముందే, అది షేర్ చేయలేదు, ఇంకా ఇలా సర్వ్ చేసుకున్నా. అందరికీ బాయ్.